హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. వజ్రాల దీవిలో పగడాల పడవ jaanapadha Katha 2వ భాగం చెప్పుకుందాం. ఆనాడు రాకుమారునికి రాకుమార్తెకు 12 సంవత్సరాలు నిండాయి. వారి జన్మదినోత్సవ వేడుకలు బ్రహ్మాండంగా జరపాలని దేశ విదేశాల నుంచి అనేక మంది కళాకారులను వీరులను రప్పించి పోటీలు ఏర్పాటు చేశాడు రాజు చంద్రసేనుడు. ఆ పోటీల్లో యువరాజు కూడా విధిగా పాల్గొనేటట్లు చేశాడు. ముందుగా అశ్వస్వారీ ప్రారంభమైంది. ఆ పోటీలో అనేక జాతుల గుర్రాలు పాల్గొన్నాయి. అయితే మెరుపు వేగానికి అవి నిలబడలేకపోయాయి. ఆ పోటీలో యువరాజును విజేతగా ప్రకటించారు. మల్లయుద్ధ ప్రవీణుల పోటీలో అందర్నీ ఓడించిన మహామల్లు రాజభూషణుడితో పోటీ ఏర్పాటు అయింది. 12 సంవత్సరాలు నిండిన యువరాజుకు 35 సంవత్సరాలు నిండిన జగజ్జెట్టికి పోటీయా? రాజభూషణుడు ఈ పోటీకి అంగీకరించలేదు. అయితే నిపుణుల బలవంతం మీద రాకుమారునితో పాల్గొని ఒకే ఒక పట్టులో అజేయుణ్ణి ఓడించాడు. ఈ పోటీలో రాజభూషణుడే విజేతగా ప్రకటింపబడ్డాడు. మహారాజు యువరాజు బాధపడలేదు. పైగా అతన్ని ప్రశంసించారు. యువరాజు అతనికి నమస్కరించి వేదిక దిగాడు. తర్వాత కత్తిసాములో అందర్నీ ఓడించిన మహావీర పద్మనందుడికి అజేయుడికి పోటీ ఏర్పాటైంది. ఈ పోటీలో అనేక మెళుకవలు ప్రదర్శించారు ఇద్దరు. ఇదిగో నందుడి పని సరి, ఇదిగో రాకుమారుడు ఓడిపోయాడు అనే మాటలతో రణగుణధ్వని తయారైంది. పద్మనందుడు క్రింద నుండి విసిరిన ఖడ్గానికి యువరాజు ఖడ్గం ఎగిరి అల్లంత దూరంలో పడటంతో మహావీరుడుగా పద్మనందుడు తన పదవిని బిరుదును దక్కించుకున్నాడు. యువరాజు అతనికి పాదాభివందనం చేసి వేదిక దిగాడు. వరుసగా 2 పోటీల్లో ఓడిపోయినా మహారాజు గాని యువరాజు గాని బాధపడలేదు. కారణం శారీరకంగా యువరాజు ఎదగలేకపోవటం. చివరికి విలువిద్యా పాటవం జరిగింది. అందర్నీ ఓడించిన కిరీటి బిరుదాంకితుడు పార్వతీశుడు ఒక్కడే మిగిలాడు. అతనితో పోటీ ఏర్పాటైంది. యువరాజు అజేయుడు పార్వతీశుని కంటే మెలకువలు ప్రదర్శించి శభాష్ అనిపించుకున్నాడు. చివరిసారిగా కనుచూపు మేరలో ఏర్పాటు చేసిన నల్లని చక్రం మధ్య తెల్ల గుర్తులో బాణాన్ని వేయాలనే పోటీలో కనుచూపు మందగించిన కిరీటి బిరుదాంకితుడు పార్వతీశుడు తప్పాడు. గురుచూసి వదిలిన యువరాజు బాణం తెల్లని మబ్బులో కూర్చుంది. ఆ పోటీలో విజేతగా అజేయుడు ప్రకటింపబడ్డాడు.
మహారాజా అనే మేఘగర్జన లాంటి కేకతో చంద్రసేనుడు త్రుళ్ళిపడి అటు చూశాడు. చర్మపు డాలు, చేత కత్తి, చర్మపు దుస్తులు ధరించిన ప్రచండుడు కనిపించాడు. ఈ సమయంలో గుర్తుకు వచ్చింది తన వాగ్దానం. సింహాసనం దిగి ప్రచండుని దగ్గరకేగి అతన్ని కౌగలించుకొని, ప్రచండా, మన్నించు, పొరపాటైంది. అదిగో నీ అనుగ్రహం వలన పుట్టిన బిడ్డలు పెరిగి ఎంత వారయ్యారో చూడు. రా, నీ కోర్కె తీరుస్తాను అంటూ అతన్ని తన సింహాసనం దగ్గరకు తీసుకువచ్చాడు చంద్రసేనుడు. మంత్రికి, రాజగురువుకు, మహారాణులకి తప్ప ఈ ప్రచండుడెవడో ఎవరికీ తెలీదు. మహారాజు సమస్త ప్రజలు కూర్చున్న ఆ ఉత్సవ సభలో ప్రచండుణ్ణి పరిచయం చేశాడు. యువరాజు, యువరాణి మెరుపు ఈ మహానుభావుడు తెచ్చిన ఫలాల వల్లనే జన్మించారని చెబుతూ అతను కోరిన చిన్న కోర్కెను కూడా వెల్లడించాడు. ప్రజలు ప్రచండునికి జై అని నినాదాలు ఇచ్చారు. కాని రాజగురువు శ్రీకాంత శర్మ మాత్రం ఈ చిన్న కోర్కెలోనే ఏదో నిగూఢత ఉన్నదని అనుమానించాడు. ఇదే అనుమానాన్ని వ్యక్తం చేశాడు మహారాజుకు రహస్యంగా. మహారాజు అలాంటి అనుమానం వద్దని చెప్పాడు రహస్యంగా ఆయన చెవిలో. యువరాజుని పిలిచి ప్రచండునకు నమస్కరించమన్నాడు. అజేయుడు అతనికి నమస్కరించాడు. మహారాజు వెంటనే పోయి స్వయంగా దేవమందిరంలో నిక్షిప్తం చేసిన వజ్రాల బాణం తీసుకువచ్చాడు. ప్రజలు వజ్రాల బాణం చూడటం అదే మొదలు. ఎన్నో తరాలుగా ఆ బాణం దేవతా మందిరంలో పూజలందుకుంటుంది తప్ప బయట ప్రపంచానికి తెలియదు. అయితే శత్రురాజులు ఆ బాణం మహత్తు విని వజ్రాల దీవి వైపు కన్నెత్తి చూడటానికి భయపడి తమ తాతలు తండ్రులు తాము వజ్రాల దీవిలో స్నేహంగా ఉంటూ వచ్చారు. 3 అడుగుల పొడవు, సువర్ణమయము, వజ్రాలు తాపడం చేసియున్న మహిమాన్వితం గల ఆ బాణం చూసిన ప్రచండుడు కన్నులు చిట్లించి చూశాడు. అతని మనస్సులోని భావన పసికట్టిన రాజగురువు మరోసారి హెచ్చరించాడు. అయినా మహారాజు అతనికి చేసిన వాగ్దానాన్ని విస్మరించలేనని చెప్పి, ప్రచండా, ఇదిగో నువ్వు చూడదలుచుకున్న వజ్రాల బాణం. చిరంజీవి, అదిగో ఆ నల్ల మబ్బుల చాటున ఎగురుతూ ఉన్న గరుడ పక్షిని కొట్టు అంటూ బాణం యువరాజుకు అప్పగించాడు. అజేయుడు బాణాన్ని కన్నులకద్దుకొని తన చేతగల విల్లుకు నారీ సంధించి ఒక్కసారి నారీ మ్రోగించాడు. జుమ్ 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 అంటూ నారీ మ్రోగింది లయబద్ధంగా. మనస్సులో మహావిష్ణువును తలంచుకొని బాణం ఎక్కుపెట్టి నారిని లాగి గురిచూసి వదిలాడు. బాణము నల్ల మబ్బుల మాటున ఎగురుతున్న గరుడ పక్షిపైకి లేచింది.
అంతే, భూమి దద్దరిల్లింది. పిడుగు పడ్డట్లు సవ్వడి వినిపించింది. మెరుపులాంటి వేగంతో ప్రచండుడు రివ్వున ఎగిరాడు బాణం వెనుకనే. ఒడిసి పట్టుకున్నాడు ఆకాశంలో పయనిస్తున్న వజ్రాల బాణాన్ని. ఆకాశంలో వజ్రాల బాణం ధరించి పకపక నవ్వుతూ నిలబడ్డాడు నిజరూపంలో ప్రచండుడు. ఆకాశమంత ఎత్తులో కొండ గుహలాంటి నోరు తెరుచుకొని వికటాట్టహాసం చేస్తున్న ప్రచండుని పైకి యువరాజు మెరుపులాంటి వేగంతో అర్ధచంద్రాకృతి బాణాన్ని సంధించి అతని చేతికి గురిచూసి వదిలాడు. అంతే, ప్రచండుడు కదలటం వలన అతని కాలికి గుచ్చుకుంది. బాధతో పెనుకేక పెట్టాడు ప్రచండుడు. తన కాలిలో గుచ్చుకున్న బాణాన్ని లాగి గురిచూసి అజేయుని పైకి వేశాడు. అయితే యువరాజు వెంటనే మరో బాణం సంధించి వచ్చే బాణాన్ని తుత్తునీరు గావించాడు. తిరిగి శూలాచితం అనే 3.5 అడుగుల బాణం సంధించి లాగి వదిలాడు ప్రచండుడికి గురిచూసి. అది సరాసరి వెళ్ళి అతని డొక్కలో గుచ్చుకుంది. పైనుంచి ప్రచండుని రక్తం వర్షంలాగా కురవసాగింది. ప్రచండుడు బాధతో అరిచి, రే అజయ, నీ చావు మూడిందిరా అంటూ పెనుగదను సృష్టించి రాకుమారుని పైకి విసిరేశాడు. ప్రజలు హాహాకారాలు చేస్తూ చెల్లాచెదురు కాసాగారు. అజేయుడు గండ్రకత్తెర అనే వంకర బాణాన్ని సంధించి నారి బలంగా లాగి వదిలాడు గదపైకి. గద ఆకాశ మార్గంలోనే పొడిపొడిగా మారి రక్తంలో కలిసి ఎర్రని వడగలులాగా రాలింది. ప్రచండుడు బాధకు తాళలేక, చంద్రసేన, నేను నీకు చేసిన మేలుకు ప్రతిగా ఈ బాణం తీసుకువెళ్తున్నాను. అయితే అజేయుడు కొట్టిన దెబ్బకు నేను ప్రతిఫలం తీసుకుంటాను అంటూ అంతర్ధానమయ్యాడు. ఎంతో ఉత్సాహంగా మొదలుపెట్టిన వేడుకలు వజ్రాల బాణం పోవటంతో విషాదంగా ముగిశాయి. అయినా మహారాజు విజేతలను తగిన రీతిన సత్కరించి వీడ్కోలు ఇచ్చాడు అందరికీ. ఆ రాత్రి అత్యవసర సమావేశం జరిగింది. మహారాజు మాట్లాడుతూ, తరతరాల నుంచి నిక్షిప్తమై ఉన్న వజ్రాల బాణం ఎందుకు అపహరించబడిందో అంతుపట్టని విషయం. ప్రచండుడు ఎవరు? వజ్రాల బాణానికి అతనికి గల సంబంధం ఏమిటి? ఇప్పుడు వజ్రాల బాణం మన వద్ద లేదని తెలిస్తే శత్రురాజులు ఊరుకుంటారా అనే అనుమానాలు వెల్లడించాడు ఆయన. మహారాజా, వజ్రాల బాణము మహావిష్ణు ప్రసాదితం. బహుశా ప్రచండుడు దేవవిరోధి కావచ్చు.
ముల్లును ముల్లుతోనే తీయాలి అన్న సామెతగా దేవప్రసాదితమైన అస్త్రంతో దేవతలను జయించాలని అతని కోరిక అయి ఉండవచ్చును అన్నాడు రాజగురువు. దీనికి అందరూ అంగీకరించారు. మహారాజు మాత్రం సైనిక పాటవం పెంచాలని, కోటలు బురుజులు అన్నీ మరామత్తులు చేయించాలని, గూఢచారులను శత్రురాజ్యంలోనికి ప్రవేశపెట్టాలని తీర్మానించాడు. ఈ తీర్మానము మహామంత్రి అందరూ ఏకీభవించి అప్పటికప్పుడే తగు జాగ్రత్తలు తీసుకున్నారు. రాజగురువు శ్రీకాంత శర్మ లేచి, చంద్రసేన, మల్లయుద్ధ ప్రవీణుని, కత్తియుద్ధ ప్రవీణుణ్ణి పిలిపించి యువరాజును వారి వద్ద ప్రవేశపెట్టు. యువరాజు ఎక్కడ ఉండేది ఎవ్వరికీ తెలియరాదు. ఆయా విద్యల్లో అజేయంగా తయారు కావాలి. అంతేకాదు, ప్రతి విద్యలోనూ అతను నిష్ణాతుడు కావాలి. నేను అతనితో పాటు అజ్ఞాతవాసం చేస్తాను అన్నారు లేచి. మహారాజు ఆదేశంపై ఆ రాత్రికి రాత్రే రాజగురువు, యువరాజు, మల్లా కత్తి యుద్ధ ప్రవీణులు మెరుపు గుర్రంతో సహా ఎవరికీ తెలియని చోటికి అతి రహస్యంగా తరలి వెళ్లారు. చంద్రసేనుడు సమయానికి తీసుకున్న జాగ్రత్తల వలన శత్రురాజులు వజ్రాల దీవి వైపు కన్నెత్తి చూడలేకపోయారు. పైగా యువరాజు ప్రతాపం చూసి విని ఉండటం కూడా కొంత కారణమైంది. చంద్రసేన మహారాజు 1000 కళ్లతో దేశాన్ని కాపాడుకుంటూ యువరాజు విషయం జాగ్రత్తగా గమనిస్తూ సైన్యాన్ని అప్రమత్తం చేస్తూ 4 సంవత్సరాలు అహర్నిశలు శ్రమించాడు. యువరాణి అవిలాదేవి సంపూర్ణ యవ్వనవతి అయింది. ఆమెకు పొరుగురాజు విక్రమవర్మ పుత్రుడు విజయవర్మతో వివాహం నిశ్చయమైంది. రాజు మాత్రము 16 సంవత్సరాల క్రితం తమకు దర్శనమిచ్చిన యోగి పుంగవుని కోసం ఎదురుచూస్తున్నాడు. ఆనాడు నిండు పున్నమి. యువరాజు అఖండ మేధా సంపన్నుడిగా, అజేయమైన వీరునిగా తిరిగి వచ్చాడు. ఆజానుబాహువై సూర్య తేజస్సుతో వెలిగిపోతున్న వర్చస్సు, కండలు తిరిగిన శరీరంతో ఆ మహావిష్ణువే దివి నుంచి భువికి దిగివచ్చాడా అనిపించింది. అఖిల జగాలకు మాత అయిన అంబికా దేవాలయానికి వెళ్లారు అందరూ. దేవుని స్తోత్రం చేస్తూ ఉండగా వార్తాహరుడు వచ్చాడు. ఏమిటి అని ప్రశ్నించాడు మహారాజు. మహారాజా, యోగి పుంగవులు ఎవరో వచ్చారు తమరి దర్శనానికి అన్నాడు. చంద్రసేనుడు వెంటనే తెలుసుకున్నాడు, వచ్చినది 16 సంవత్సరాల క్రితం దర్శనమిచ్చిన యోగియేనని. మహారాజు చిరంజీవుల్ని వెంట తీసుకుని ఆయన దగ్గరికి వచ్చాడు.
రాజా, క్షేమమా? చిరంజీవులు విద్యాబుద్ధులు సక్రమంగా నెరవేర్చుకున్నారా? మహారాణులు కుశలమేనా అని ప్రశ్నించాడు అందర్నీ పేరు పేరున. మహారాజు యోగికి సాష్టాంగ నమస్కారం గావించి మందిరంలోకి తీసుకువచ్చి అతిథి మర్యాదలు చేశాడు. ఆ తర్వాత స్వామి అంటూ ఈ 16 సంవత్సరాల కాలంలో జరిగిన సంఘటనలు అన్నీ పూర్తిగా చెప్పాడు. రాజా, చిరంజీవి అజేయుడు దీనికి సమర్థుడు. ఇదిగో ఈ రత్నాల మాల స్వీకరించు. దీనిని మెడలో ధరించి కోరుకున్న తక్షణమే అంతర్ధానమవుతాడు చిరంజీవి. స్వీకరించు. ఇదిగో ఈ పావుకోళ్లు తీసుకో. వీటిని ధరించిన అంతరిక్షంలో ఎగురగలవు అజయ అంటూ రాక్షసుని తావు తెలుసుకోవాలంటే నల్లకొండ దగ్గరికి వెళ్ళమని సలహా ఇచ్చి లేచాడు వెళ్ళటానికి. స్వామి, తమరి దర్శనం అన్నాడు చంద్రసేనుడు. రాక్షస సంహారం జరిగిన తర్వాత అజేయును పట్టాభిషేకానికి అంటూ వెళ్ళాడు యోగి అందర్నీ దీవించి. తండ్రి వద్ద, తల్లుల వద్ద, గురువు వద్ద సెలవు తీసుకుని వజ్రాల ఖడ్గం సంపాదించుకుని రావటంతో పాటు ప్రచండుని కూడా చంపి వస్తానని చెప్పి మెరుపు గుర్రాన్ని ఎక్కి తూర్పు దిక్కుగా ప్రయాణం సాగించాడు యువరాజు అజేయుడు. మెరుపు గుర్రం మీద అజేయుడు పైనుంచి గంధమాదన పర్వతం దగ్గరకు వచ్చి ఆగాడు. పర్వతం మీద నుంచి వచ్చే శీతల వాయువు సోకి అజేయుడు తన్మయత్వంలో పడ్డాడు. గుర్రాన్ని దిగి కాసేపు విశ్రాంతి తీసుకుందామని అక్కడే గల మర్రి చెట్టు నీడన కూర్చున్నాడు. ఆకలి వేయసాగింది. వెంటనే గుర్రం జీనుకు కట్టబడి ఉన్న ఆహారపు సంచిని, మంచినీటి తిత్తిని తీసుకుని చెట్టు క్రిందకు వస్తూ గుర్రాన్ని మేత తినమని కళ్ళం ఊడదీశాడు. తను వృక్షం క్రిందకు వచ్చి ఆహారపు సంచిని తీసుకుని దానిలోనుంచి అటుకులు బెల్లం తీసుకొని తిననారంభించాడు. నాకు పెట్టరా అని వినిపించింది అదృశ్య స్వరం కమ్మని గొంతుతో. అజేయుడు ఆలోచించకుండా తీసుకోమన్నట్లు చేతిలో అటుకులు బెల్లం ఉంచుకొని చేయి చాపాడు. గాజుల గలగలతో ఒక అదృశ్య హస్తం అవి తీసుకొని తిననారంభించింది. అజేయుడు మొత్తం ఆహారాన్ని అదృశ్య హస్తానికి అందించాడు. చాలు అన్నది ఆ అదృశ్య గొంతు. ఎవరు నువ్వు? ప్రశ్నించాడు అజేయుడు. అభాగ్యురాలని అంది ఆవిడ. అంటే? ప్రశ్నించాడు అజేయుడు. శాపగ్రస్తురాలని అన్నదామె విషాదంగా నవ్వుతూ. నీకు శాప విముక్తి ఎలా కలుగుతుంది? ప్రశ్నించాడు అజేయుడు. అదిగో ఈ పర్వతం అవతలి వైపునున్న సరస్సులలో పగడాల పడవ మీద అదృశ్య రూపురాలైన నన్ను పరిణయమాడితే నాకు శాప విముక్తి లభిస్తుంది అన్నదామె.
సరే, ఆ పడవ ఎలా ఎక్కాలి? అది నీ తెలివితేటల మీద ఆధారపడి ఉంటుంది. వెంటనే మెరుపును అధిరోహించాడు అజేయుడు. అదృశ్య రూపం కూడా అతని వెంట పయనించింది. గంధమాదన పర్వతం అతి తేలికగా ఎక్కి అటు పక్కకు వెళ్ళాడు అజేయుడు. సరస్సు మధ్యన పగడాల పడవ కనిపించింది. గుర్రము పడవను చూసి సకిలించింది. పడవ కదిలింది జోరుగా. అజేయుడు అర్థం చేసుకున్నాడు. పగడాల పడవ రా వజ్రాల దీవికి అన్నాడు చప్పట్లు కొట్టి. అమిత వేగంతో పడవ సరస్సు గట్టుకు చేరుకుంది. అజేయుడు గుర్రంతో సహా ఎక్కాడు పగడాల పడవ మీద. అదృశ్య రూపం కూడా పగడాల పడవను అధిరోహించినట్లు తెలుసుకున్నాడు. సరస్సు మధ్యకు పద అన్నాడు పడవతో. పడవ కదిలింది. 2 క్షణాల్లో సరస్సు మధ్యకు చేరుకుంది పడవ. అంతే, 2 పుష్పహారాలు ఎక్కడి నుంచో వచ్చి అజేయుని ముందు ప్రత్యక్షమయ్యాయి. అజేయుడు, ఓ అదృశ్య సుందరి, రా నా ముందుకు అని పిలిచాడు. తనకెదురుగా ఎవరో నిలబడినట్లు గ్రహించాడు. గుర్రం దిగి తన మెడలోని ముత్యాలహారం స్పర్శించి అంతర్ధానం కావాలనుకున్నాడు. మరుక్షణంలో అజేయుడు అదృశ్య రూపుడై అదృశ్య రూపంలోనున్న గంధర్వకన్యను గమనించాడు. అజేయుని మహత్తుకు ఆమె కూడా ఆశ్చర్యం చెందింది. అజేయుడు తన చేతిలోని పూలదండను ఆమె మెడలో వేశాడు. ఆమె అతని మెడలో దండ వేసింది. ఆకాశంలో మెరుపు మెరిసింది. గంధర్వకన్య నిజరూపం దాల్చి అజేయుని పాదాలకు నమస్కరించింది. స్వామి, నన్ను శాప విముక్తురాలను చేయటమే కాకుండా నాకు పునర్జన్మ ప్రసాదించారు అన్నది ఆమె. ఎవరు నీవు, ఏమి నీ కథ అని ప్రశ్నించాడు అజేయుడు పగడాల పడవలో గల సువర్ణమయమైన ఆసనం పైన కూర్చుంటూ. గంధర్వరాజు మహతికి నేను సోదరిని. నేను సర్వ విద్యా పారంగతురాలను. నా పేరు విద్యాధరి. దేవేంద్రుని కొలువులో జరిగే సాహిత్య, సంగీత, నాట్య, తర్క ఇత్యాది పోటీలలో నన్నే మధ్యవర్తిగా ఉండమనేవారు. దీనివలన నాకు అనేక మంది విరోధులు పోగయ్యారు. సమయం దొరికితే అవమానించాలనే అభిప్రాయంతో ఉన్నారు. ఒక రోజున దేవసభలో జరిగిన పోటీల్లో పాల్గొని నేను గంధర్వలోకం వస్తున్న దారిలో నన్ను కొంతమంది అడ్డగించి అవమానం చేయబోయారు. నేను వారి బారి నుంచి తప్పించుకోవటానికి పారిపోతూ దారిలో దుర్వాస మహాముని ఆశ్రమంలోకి చొరబడ్డాను.
అక్కడికి కూడా వస్తున్న దుండగుల బారి నుంచి తప్పించుకోవటానికి అదృశ్య రూపం దాల్చాను. నన్ను తరుముకొస్తున్న వారు దుర్వాస మహాముని వస్తున్న చప్పుడు విని పారిపోయారు. బహు కోపిష్టి అయిన ఆ ముని పేరు వింటేనే అందరికీ భయం. నేను కూడా భయపడి బయటకు రాబోతూ కమండలంలోనున్న మంత్రజలాన్ని తన్నేశాను చూడకుండా. అప్పుడే దేవతలకు ఆర్ఘ్యమియ్యబోతూ ఉన్న ఆయన భ్రుకుటి ముడిపడింది కోపంతో. చెయ్యి పైకెత్తి, ఓ అదృశ్య రూపమా, నువ్వు అదే రూపంలో ఉండి ఈ నీళ్లు క్రింద పారినట్లే నీ జీవితం కూడా నేలపాలవుగాక అని శపించాడు. నేను అదృశ్య రూపంలో ఉండి జరిగిన విషయం చెప్పి నన్ను మన్నించమని ప్రార్థించాను కాళ్ల మీద పడి. దానికి దుర్వాస మహాముని శాంతించి, మానవుణ్ణి పెండ్లాడి నేల మీద నీ జీవితం గడుపు. ఎవడైతే పగడాల పడవలో నీ మెడ మీద పూలమాల వేస్తాడో వాడే అజేయుడు అన్నాడు. స్వామి, ఇది నా కథ అంటూ విద్యాధరి తన కథను చెప్పింది. పగడాల పడవ అవతలి ఒడ్డుకు చేరింది. వజ్రాల దీవిలో పగడాల పడవ jaanapadha Katha 2వ భాగం సమాప్తం. రేపు 3వ భాగం చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.